నమస్తే, మీరు చూస్తున్నవి మీ ఈటీవీ 4U కార్యక్రమాలు. జూలై 1వ తారీఖున జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వర్తిస్తున్న డాక్టర్స్ను మాతా శిశు ఆర్ఎం భూక్య వీరబాబుని, సీనియర్ డాక్టర్ గైనకాలజిస్ట్ సరళ మేడం, ఆసుపత్రిలో విధులు నిర్వర్తించే డాక్టర్స్ను సన్మానించిన 8వ వార్డు కౌన్సిలర్, CPI party town joint secretary కంచర్ల జమలయ్య. సన్మానం అనంతరం మాట్లాడుతూ, తల్లి బిడ్డకు జన్మనిస్తే డాక్టర్ అదే బిడ్డకి పునర్జన్మనిస్తాడు. కనపడని దేవుడు ఎక్కడ ఉన్నాడో కానీ మనకు నిత్యం మన మధ్య సేవలు అందిస్తూ డాక్టర్ వృత్తిని దైవంగా భావిస్తున్న డాక్టర్లే కనిపించే దేవుడని మనం అనుకుంటాం. కానీ అది వాస్తవం. ఎందుకంటే ప్రాణాపాయ స్థితిలో ఉంటే మా బిడ్డని మీరే బ్రతికించాలి డాక్టర్ అని అనేకసార్లు అనేక మంది ప్రజలు బ్రతిమిలాడిన సందర్భాలుగా ఉన్నాయి. వారు వారి శక్తి సామర్థ్యాల మేరకు పేషెంట్ని బ్రతికించడానికి తన సాయశక్తులా ప్రయత్నించేదే డాక్టర్. ఈ కార్యక్రమంలో 11వ వార్డు కౌన్సిలర్ భూక్య శ్రీనివాస్, సిపిఐ నాయకులు కొత్తూరు రవి, కనుకుంట్ల శ్రీనివాస్, హాస్పిటల్స్ డాక్టర్స్ సిబ్బంది పాల్గొన్నారు.